శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
Tree Media ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. దినదర్శిని కార్యక్రమంలో సోమవారం 23వ తారీఖు ద్వాదశ రాసుల వారికి Tarabalam ఏ రకంగా ఉండబోతోంది, ఈరోజు కొన్న ప్రాధాన్యత ఏంటి, విశిష్టత ఏంటి, అలాగే ఎవరు ఏ రకమైన దోష పరిహారాలు పాటించడం వల్ల వారి వారికి గోచారవశాత్తు ఈరోజు ఏదైనా సరే చెడు పరిస్థితులు ఉన్నా తగ్గడానికి, మంచి పరిస్థితులు ఉంటే అవి మరింత పెరగడానికి కూడా ఈరోజు మనం ఏ రకంగా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి అనేది తప్పకుండా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈరోజు మనకి త్రయోదశి రాత్రి 10:09 వరకు ఉంటుంది. తర్వాత మరి తదనంతరం చతుర్దశి రావటం అనేది జరిగింది. ఇక కృత్తికా నక్షత్రం అనేది మధ్యాహ్నం 3:16 వరకు ఉంటుంది. తదనంతరం రోహిణీ నక్షత్రం ఉంటుంది. ఏదైతే ఇక మరి ఈరోజు మిగతా విషయాల్లోకి వస్తే కనుక అభిజిత్ లగ్నం అనేది, ఈ అభిజిత్ లగ్నం అనేది ఉదయం 11:52 వరకు, 52 నిమిషాల నుంచి మధ్యాహ్నం 12:44 వరకు కొనసాగుతుంది. ఇక అమృత గడియలు అనేది మధ్యాహ్నం 1:07 నుంచి మధ్యాహ్నం 2:33 వరకు ఉంటుంది. అంటే మనం ఏదైనా సరే ప్రత్యేకమైన కార్యక్రమాలకి ముహూర్తాల కోసం సంకోచిస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఇందాక చెప్పిన ఏదైతే ఈ అభిజిత్ సమయం కానీ లేదా మరి అమృతకాల గడియల్లో కానీ వారి వారి యొక్క కార్యక్రమాలని వారి యొక్క తారాబలంతో సంబంధం లేకుండా నిస్సంకోచంగా చేసుకోవచ్చు. అదొక పద్ధతి. అలాగే ఈరోజు ఉన్న ఒక మంచి యోగంలో సర్వార్థ సిద్ధి యోగం అని అక్కడ పేరులోనే మనకి కల్పిస్తుంది. అంటే ఏవైనా సరే మనం సిద్ధి చేసుకోవాలి కనుక, అంటే మనం ఏదైనా సరే ఒక రుణ ప్రయత్నం చేసాం, తర్వాత మరి ఏదైనా సరే ఇల్లు అమ్మాలి అనే బోర్డు కానీ ఏదైనా సరే మనం అలాంటి విలక్షణ కార్యక్రమాలు చేయాలి అనుకునే వారి కోసం ఈరోజు మరి సర్వార్థ సిద్ధి గడియలు మధ్యాహ్నం 3:16 నుంచి తెల్లవారుజామున అంటే మర్నాడు రోజు అంటే ఇంచుమించుగా మనకి తెల్లవారుజామున 5:47 వరకు కూడా కొనసాగుతుంది. కనుక మధ్యాహ్నం 3:16 నుంచి మొత్తం అంతా కూడా ఒక సర్వార్థ సిద్ధి యోగంతో విరాజిల్లుతుంది ఈ యొక్క సోమవారం. ఇక వ్యతిరేక కాలాలు ఏంటి అంటే కనుక రాహుకాలం అనేది మనకి ఉదయం 7:25 వరకు నుంచి ఉదయం 9:02 వరకు ఉంటుంది. కనుక ఈ ఏదైనా సరే కొన్ని పనులు చేయడానికి ఈ కాలాన్ని మనం త్యజించాలన్నమాట, వర్జించాలి అంటాం. సో అది ఉదయం 7:25 నుంచి 9:02 వరకు ఉంటుంది. ఇక Durmuhurtam అనేది మధ్యాహ్నం 12:44 నుంచి మధ్యాహ్నం 1:36 వరకు ఉంటుంది. సోమవారం నాడు మళ్ళీ ఇది ఇంకోసారి కూడా ఈ Durmuhurtam రావటం అనేది ఉంటుంది. అది మధ్యాహ్నం 3:21 నుంచి మధ్యాహ్నం 4:13 వరకు కూడా ఉంటుంది. కనుక ఈ Durmuhurthamu, వర్జము, రాహుకాలము ఈ యొక్క సమయాలు మీరు చూసుకుని మనం ఏదైనా సరే పనులను వర్జించాలి. అంటే ఆ టైంలో రోజువారి పనులు మనకి ఎలాగో తప్ప ఆ రోజువారి పనులు అవి అలాగే కొనసాగిస్తాం, తప్పేం లేదు. కాకపోతే ఏదైనా సరే కొత్తగా మొదలెట్టాలి, అలాంటి వాటికి ఏదైనా మనం అంకురార్పణ చెయ్యాలి అనుకునే దాని వాసం మాత్రం ఆ సమయాలు మనం వర్జించాల్సి ఉంటుందన్నమాట. అది కొంతవరకు గమనించుకోండి. ఇక ఈరోజు మనకి ఏదైనప్పటికీ కూడా Tarabalam ఎవరికి అనుకూలకంగా ఉంటుంది, ప్రతికూలకంగా ఉంటుంది అనేది కనుక చూసుకున్నట్టయితే ఈరోజు మరి కృత్తికా నక్షత్రం అనేది మధ్యాహ్నం 3:16 వరకు ఉంటుంది. కనుక ఈ మధ్యాహ్నం 3:16 వరకు ఉండే కాలమేమో మేషరాశిలో భరణి నక్షత్రం వారికి చాలా అనుకూలకంగా ఉంటుంది. వృషభ రాశిలో మృగశిర నక్షత్రానికి పరమిత తార కొంతవరకు పర్వాలేదు. మిథున రాశిలోకి వచ్చేప్పటికి కూడా మృగశిర నక్షత్రం వారికి, పునర్వసు నక్షత్రం వారికి మధ్యాహ్నం 3:16 వరకు అనుకూలకంగా ఉంటుంది. కర్కటక రాశిలోకి వచ్చేప్పటికి ఆశ్లేష నక్షత్రం వారికి మరి పునర్వసు 4వ పాదం వారికి మధ్యాహ్నం 3:16 వరకు Tarabalam అనుకూలకంగా ఉంటుంది. సింహరాశికి వచ్చేప్పటికి ఏదైతే పుబ్బ నక్షత్రం ఉందో వారికి ఎక్కువ అనుకూలకంగా ఉంటుంది. కన్యారాశి ఏదైతే మరి వారికి చిత్తా నక్షత్రం వారికి, హస్త నక్షత్రం వారికి మధ్యాహ్నం 3:16 వరకు Tarabalam అనుకూలకంగా ఉంటుంది. తులారాశి వారికి చిత్తా నక్షత్రం వారికి, విశాఖ నక్షత్రం వారికి Tarabalam అనుకూలకంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి జ్యేష్ఠ నక్షత్రం వారికి, విశాఖ నక్షత్రం వారికి మధ్యాహ్నం 3:16 వరకు అనుకూలంగా ఉంటుంది. ధనుర్రాశి వారికి పూర్వాషాఢ నక్షత్రం వారికి మధ్యాహ్నం 3:16 వరకు, అలాగే మకర రాశిలో రోహిణి నక్షత్రం వారికి, తర్వాత మరి ధనిష్ట నక్షత్రం వారికి 3:16 వరకు, కుంభరాశి వారికి పూర్వభద్ర నక్షత్రం వారికి, ధనిష్ట నక్షత్రం వారికి మధ్యాహ్నం 3:16 వరకు, మీనరాశి వారికి రేవతి 3:16 వరకు, పూర్వభద్ర 4వ పాదం వారికి మధ్యాహ్నం 3:16 వరకు అనుకూలకంగా ఉంటుంది. ఇక ఈరోజు మరి నిత్య పరిహారాల్లో ఎవరు ఏ రకమైన అంటే మన జాతకంలో గోచార రీత్యా వచ్చే ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని అధిగమించడానికి ఈరోజు మరి ఉన్న విశిష్టత ప్రదోష వ్రతం అనేది, తర్వాత మాస శివరాత్రి కూడా ఈరోజు మనం జరుపుకోవటం అనేది ఉంది. పైగా ముఖ్యంగా సోమవారంతో కలిసి శివారాధనకు సంబంధించిన కాలం రావటం అనేది చాలా సుగుణాత్మకం. కనుక మనం ఏదైనప్పటికీ కూడా ఈరోజు శివుడికి సంబంధించిన ఏవైనా సరే పూజలు చేసుకోవటం వల్ల కూడా చాలా ఉపయుక్తంగా ఉంటుంది. దారిద్ర్య నాశక స్తోత్రం ఏదైతే ఉంటుందో, దారిద్ర్య దహన స్తోత్రం ఏదైతే ఉంటుందో దాన్ని ఈరోజు పఠించినట్టయితే కనుక మనకుంటే ఏ రకమైన దారిద్ర్యం నుంచైనా సరే కొంతవరకు ఇబ్బంది లేకుండా ముందుకు రావటం అనేది అయితే ఉంటుంది. తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఈరోజు మనం ఏదైనా ఒక మంత్రం చదువుకుందాం, ఏది చదివితే బాగుంటుంది అనుకుని ఎవరైనా సరే కోరుకున్నట్టయితే కనుక ఈరోజు చాలా సులభమైన అందరికీ తెలిసిన ఓం నమశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని వీలైన సార్లు పఠించడం వల్ల కూడా మంచి జరుగుతుంది. ఇక దేవుళ్ళతో సంబంధం లేకుండా ఈరోజు మనం ఏదైనా సరే ఈ సోమవారం నాడు మీకు అందుబాటులో ఉన్న ఏదైనా సరే చెట్టు దగ్గర కొద్దిగా పాలు, పంచదార, బియ్యం ఆ చెట్టు మొదల్లో వేసినట్టయితే కనుక మంచి ఫలితాలు పొందడానికి కూడా ఆస్కారం ఉంటుంది. కనుక ఈరోజు ఈ రకంగా మనం ఈ యొక్క పరిహారాలని పాటించి తర్వాత మరి దినదర్శినిలో ఏదైతే మరి ఈ రోజు ఉన్న విశిష్టతల్లో అవన్నీ కూడా తెలుసుకుని ఆచరిస్తారని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాను.